Kanvi vlogs today's Ugadi right. So నేను వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే వేరే పూత తెంపడానికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎలా తెంపుతామో చూపిస్తా. సౌత్ ఇండియాలో తీసుకున్నాను. ఇదైతే మా పాతింట్లో ముందు పూల చెట్టు ఎన్ని ఉన్నాయి చూడండి, హైబిస్కస్. సో దేవుడి కోసం కొన్ని తీసుకున్నాం. ఇది ఇంకా చిగురులో ఉంది నాకు. ఒక్కటే పీకుతున్నాను. బ్లాగ్స్ ఈరోజు అయితే ఉగాది కదా, సో మనమైతే ఉగాది పచ్చడి చేస్తాం. మనకు కావాల్సింది వచ్చేసి ఈ చింతపండుని బాగా నీళ్ళలో వేసి మనం తర్వాత మనకు కావాల్సినంత బెల్లం తీసుకోవాలి, తర్వాత మామిడికాయ, తర్వాత ఉప్పు తీసుకోవాలి, తర్వాత వేపపూత. ఇదే ఫస్ట్ ఇదే అలా ఏవో ఒకటి. ఫస్ట్ అయితే నేను చింతపండు రసం అయితే చింతపండు రసం తర్వాత మనం వేసుకోవాల్సింది బెల్లము. బెల్లం వేసేసుకుందాం. బెల్లం వేసేసాం. నెక్స్ట్ మన ఉప్పు వేసుకోవాలి. మనం హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలా. నెక్స్ట్ మనం వేసుకోవాల్సింది వేపపూత. నెక్స్ట్ వచ్చేసి మనం ఫేవరెట్ మామిడికాయలు. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఈ బెల్లంని పగలగొట్టేసి దీంతో కలిపేయడమే. సో ఇదైతే మన ఉగాది పచ్చడి. బాయ్. మేము పూజ ఎలా చేసామో చూపిస్తాను రండి. ఇలా అయితే పూలన్నీ వేసి కలసం పెట్టేసి ఇవి అన్నీ అంటే మా ముందు ఇంట్లో ఉన్న చెట్లలో పండిన హైబిస్కస్. సో ఇప్పుడు ఫస్ట్ ఉగాది పచ్చడిని దేవుడి దగ్గర పెట్టేస్తా. పెట్టేసి దీపం పెడితే పూజ కంప్లీటెడ్. అప్పుడు తినచ్చు ఉగాది పచ్చడి. చేసి వస్తా. ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాను. అక్కడైతే నాకు పెప్సీస్ కనిపించాయి. అక్కడ ఫోర్ ఫ్లేవర్స్ ఉంటే అన్నీ తీసేసుకున్నాను. స్ట్రాబెర్రీ, ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి మ్యాంగో, ఇది వచ్చేసి లైంబో. మీకు దీంట్లో ఏది ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్.